Welcome to Vijaya tailors అండి. నాకు వచ్చేసి ఈ ప్యాంట్ వచ్చేసి మామూలు ప్యాంట్ అయితే వాళ్ళు ఏం చేశారంటే కట్ చేసేసారనమాట. కట్ చేస్తే కొలత లేకుండా కట్ చేసేసారు. కొలత లేకుండా కట్ చేయటం వల్ల ఏంటంటే బాగా పొట్టిగా అయిపోయింది అనమాట. ఇదిగోండి ఇట్లా ఇంత పొట్టిగా అయిపోయింది. ఇంత పొట్టిగా అయిపోతే నేనేం చేశానంటే కుట్లు ఎప్పదీసేసి దీనికి తగ్గ లేస్ తెచ్చుకున్నాను అనమాట. ఆ లేసు ఇది మనకి ఎంత వెడల్పు ఉండేదో, ఇదిగోండి ఇది ఎంత వెడల్పు ఉండిద్దో కొలుసుకోవాలి టేప్తో. అది ఎలాగనేది నేను మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇలాగ టేప్తో కొలుసుకోవాలి ఫస్ట్ మనము. ఇలాగ టేప్తో కొలుసుకుంటే మనకి ఎంత వచ్చింది, 5.5 వచ్చింది. 5.5 అయితే ఇది సాగే తత్వం ఉంది కాబట్టి మనం ఇంకొంచెం 6 ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. 6 ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి, ఎందుకంటే ఇది సాగిపోతూ ఉండిద్ది కుట్టేకుంది. తీసుకొని ఇదిగోండి ఇలా తీసేసుకున్నాను. ఇలా తీసేసుకొని రివర్స్లో ఉల్టా సీదా చూసేసుకోండి. ఉల్టా సీదా చూసేసుకొని ఇలాగా ఇలా పెట్టేసేసి ఇలా పెట్టి చూసేసుకోండి, తెలిసిద్ది మీకు మనకి ఎంతవరకు కుట్టేసుకోవాలనేది. ఇలాగ కుట్టేసేసేసుకోండి, ఓకేనా. కుట్టేసుకున్న తర్వాత ఉల్టా సీదా చూసేసుకొని ఇలాగా ఇదిగోండి నేను పెట్టే విధంగా ఇలాగా చివరికి వేసేసుకోండి కుట్టు. ఇలాగా ఈ రెండు సమానంగా పెట్టేసేసుకొని ఇది చాలా మందికి యూజ్ అవుతుందండి. ఇదిగోండి ఇలా పెట్టేసేసి చక్కగా ఇలాగా
All right, somebody tell me something I don't already know. Stolen? Sorry? Joseph, the last one I just simply feels Ben, suppose you're on a game show and you are given a chance to choose from three different doors. Behind one of the doors is a new car. Behind the other two, ghosts. Which door will you
ఇదిగోండి ఇలా పెట్టేసేసుకొని
Game show host decides to open one door and you choose door number three.
Rough లాగండి. లాస్ట్లో కంపల్సరీ రఫ్ తీసేసుకోండి. ఇలా తీసేసుకొని ఇలాగ కట్ చేసేసుకోండి, ఓకేనా. మళ్ళీ ఇప్పుడు మీరు ఏం చేస్తారు అని అంటే సరిపోతుందా లేదా ఒక్కసారి చెక్ చేసుకోండి, మళ్ళీ చెక్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. అలా చెక్ చేసుకోవడంలో కుట్టు ఇక్కడికి వేసాం కదా, ఈ కుట్టును వదిలిపెట్టి ఇది కరెక్ట్గా కొంచెం ఎక్స్ట్రానే ఉంది. సాగే గుణం ఉంటే మహా అయితే ఎంతే ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ దీన్ని రివర్స్లో తిప్పేసేయండి, ఓకేనా. ఇలాగా ఇలాగా ఇదిగోండి ఇలాగ రివర్స్లో తిప్పేయండి.
All right, somebody tell me something I don't already know.
తిప్పేసిన తర్వాత మనకి ఇక్కడ ఒక డాట్ ఉంటుంది కదా, కుట్టిన డాట్, ఇదిగోండి ఇలాగ కుట్టింది ఉంటుంది కదా, ఆ కుట్టుకి ఇదిగోండి ఈ కుట్టుకి రెండు సమానంగా పెట్టేసేసుకోండి. ఇది పైనుంచి ఇది కూడా దీనిపైకి ఇది సీదా ఇది సీదా ఉండేటట్టుగా ఇలా పెట్టేసేసుకొని చక్కగా కుట్టేసుకోండి.
I can't believe that this is 2x2 rifle and sticks it to another 2x2, rolls his finger thumb, and then starts to remove it, not to mention
సాగకుండా, దీన్నైతే సాగే గుణం లేదు లేస్కి, ఇదైతే సాగిద్ది కాబట్టి దీన్ని కొంచెం లూజ్ వదులుకుంటూ కుట్టాలి. అది ఎలాగనేది నేను చూపిస్తాను.
I forgot to tell you, like, if you get to a bathroom before, they probably want to do some of this stuff because here, I'll go back.
ఇదిగోండి ఇలాగా దీన్ని మాత్రం లూజ్ వదలాలి, కిందది మాత్రం లూజ్ వదులుకుంటా వస్తేనే మీకు పైన అనేది సరిపోతుంది అనమాట. నేనైతే ఇది లూజ్ వదులుకుంటూ వస్తున్నాను, ఎంత లూజ్ వదిలితే అంత మంచిది.
He comes to help only for this to happen.
ఇది బన్నీ క్లాత్ కదండి,
As he realizes he immediately calls his teammate. The man could only yell as one of his teammates grabs his morphine. As he injects the morphine, his pain eases and they move on to the next step. As the man's teammate grabs the radio, he help only for this to happen.
Round తిరగటం తక్కువ కాబట్టి మనకి ఇప్పుడు ఇట్లా తీసేసుకున్నాం కదా, ఇవన్నీ పీసులు కట్ చేసేసుకొని దీన్ని ఏం చేస్తారు అని అంటే రివర్స్లో తిప్పేసేసుకోండి. ఇదిగోండి ఇట్లాగా రివర్స్లో ఇట్లాగా, ఓకేనా. ఇలా ఎంతైతే మనకి ఇంకా సరిపోతుంది అనేది మనకి ఊరకనే ఈజీగా తెలిసిపోవటానికి అని చెప్పి చూడండి, మనము కరెక్ట్గా లూజ్ వదులుకుంటా కుట్టాం కాబట్టి కరెక్ట్గా సరిపోయింది అనమాట. చాలా కరెక్ట్గా సరిపోయింది. మీకు ఎలా చెప్పాలనేది నాకైతే ఐడియా రావట్లేదు, కానీ ఈ సాలన ప్యాంట్లకు వచ్చేసి నాకైతే ఈ టిప్పు మీకు బాగా పనిచేసింది. కింద బన్నీ క్లాత్ అయితే పక్కగా పోకుండా జాగ్రత్తగా చూసుకోండి.
Just rotate the text the same lever. Try it again.
ఇదిగోండి
Everyone
ఒకసారి మనం వేసిన దానికి కరెక్ట్గా అంటే కొంచెం ముక్క జరిగిన ఎక్కువ మళ్ళీ తర్వాత పిగిలిపోకుండా ఉండటానికి అని చెప్పేసి రాకుండా క్లాత్ మనకి ఎక్కువగానే ఉంది. ఓకేనా? ఇలాగ చూసేసుకోవాలన్నమాట. నాకు ఇక్కడ కొంచెం ఇదిగోండి ఇక్కడి నుంచి ఇక్కడికి తక్కువగా ఉంది కాబట్టి దీన్ని రివర్స్లో వేసేసుకున్నాం.
Unrelated business so they can write it off Not a great
ఇదిగోండి ఇలా పెట్టేసేసుకొని ఏడ తక్కువగా ఉందో,
$500,000. The rest is easy. I just call the Casper Captain.
When you are going on vacation, call the hotel and tell them
ఎందుకంటే కింద cloth వచ్చేసి జరిగిపోతుంది, పైదైతే అలాగే ఉండిపోతుంది కాబట్టి ఒక్కసారి చెక్ చేసుకోండి.
they will usually put you in a slightly better room or give you a new room. Practical life hacks that will give you an advantage, unless something's crazy.
machine కాడ ఈటింగ్ కదండి, వాళ్ళు పొద్దుగూకులు రారు, పాత వాటికి కూడా ఇట్లానే రారు కాబట్టి మీరే కొంచెం సరి చేసుకోండి, చూసుకొని.
When buying something online, use the code MILITARY. Many sites have a
కస్టమర్స్ని పద్దాకులు ఒకటికి 2-3 సార్లు కుడితే బాగా కుట్టారని రావాలి.
regardless of your parenting status. If you ever get in an car accident, paramedics and firemen will try to save you first.
ఇలా అయిపోయింది అనమాట. చూడండి నేను కరెక్ట్గా వేసాను. అదిగోండి నాకు సరిపోకుండా ఉంటే ఈ కుట్టు కాదండి, ఈ కుట్టు ఇక్కడ కుట్టు పడింది నాది, ఇదిగో ఇక్కడ కుట్టు, ఇదిగోండి బులుగు కుట్టు, ఇదిగో ఇది బులుగు కుట్టు అనమాట.
Eat for free at a major hotel's free breakfast buffets. Even if you don't stay there, just walk in like you belong and the place they leave.
ఇప్పుడు నేను దీన్ని రివర్స్లో చేసి చూపిస్తాను.
When going for an interview, get 2 or 3 of your friends to sign up and tell them stupid then your chances of getting a job will be way higher.
ఇట్లా మీకు ఏదన్నా ప్యాంట్లు ఉంటే compulsory వచ్చేసేసి ఇదిగోండి 2 ప్యాంట్లకి నేనైతే వేసేసాను.
Follow to get smarter.
చూడండి చక్కగా సరిపోతుంది.
When you are going on vacation, would you believe it if I told you this right here is worth more than gold?
ఆ పాప వస్తే వేసుకొని కూడా చూపిస్తాను.
You can find it easily in your car. Meet the catalytic converter. It contains precious and rare metals such as rhodium plating, 8 times more than gold per gram.
ఇదిగోండి చూడండి ఎంత చక్కగా లూజుకి లూజు ఉంది, మనకి ఫ్రీగా కూడా ఉంటుంది అనమాట. ఇది బన్నీ క్లాత్ కాబట్టి ఈ పొడవైతే నాకు తగ్గిందనమాట. ఈ పొడవ తగ్గేసేసరికి నేనేం చేశానంటే ఐడియాతో ఇదే కలర్ సేమ్ లేస్ ఒకటి తీసేసుకొని ఇప్పుడు వచ్చేసి ఏంటంటే ఫుల్ ప్యాంట్లు కూడా ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదండి ప్యాంట్లు, మనకి ఆ ప్యాంట్కి ఆది తీసుకొని ఇలాగా నేను సెట్ చేశాను అనమాట. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. మన కొత్త వాళ్ళైతే వాళ్ళకు కూడా షేర్ చేయండి.
Mr. Singer, step up, please.
మీకు ఏదైనా doubts ఉంటే comment సెక్షన్లో తెలియపరచండి. ఇదిగోండి ఈ టిప్ అయితే మీకు చక్కగా యూజ్ అవుతుంది.
Take your time to get comfortable.